Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు మండలం మంతపురి గ్రామంలో Indiramma గృహ ప్రవేశంలో Telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ Aleru MLA Beerla Ailayya పాల్గొన్నారు. కోటూరి లక్ష్మి అశోక్ లబ్ధిదారుల యొక్క Indiramma ఇళ్ల గృహప్రవేశం చేసి వారికి ఇచ్చిన మాట ప్రకారం పట్టుబట్టలు యాటాను అందజేశారు. ఈ దసరా పండుగలకు ప్రతి గ్రామంలో త్వరితగతిన ఇల్లు నిర్మాణం చేసి Indiramma ఇల్లు గృహప్రవేశం చేయాలని ఎమ్మెల్యే Beerla Ailayya తెలిపారు.
మంతపూర్ గ్రామంలో లక్ష్మీ
అప్పుడు పని చేయరు.
అశోక్ గారి నూతన గృహప్రవేశం. నిజంగా లక్ష్మీ గారు అశోక్ గారు ఎంత సంతోషం అంటే, గత 30 ఏళ్ళ నుంచి మేము పెంకుటిల్లు ఉంటున్నాం. Indiramma రాజ్యం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు Indiramma ఇల్లు వచ్చింది, త్వరితగతిన కంప్లీట్ చేసామని చెప్పి వాళ్ళు ఇవాళ చాలా సంతోషంగా నూతన గృహప్రవేశం చేసుకున్నారు. వాళ్ళకి ఏదైతే మా బీర్ల ఫౌండేషన్ మాట ఇచ్చినామో బట్టలతో పాటు ఈ ఆట కూడా ఇవ్వడం జరిగింది. ఇదే స్ఫూర్తితోటి ఆలయ నియోజకవర్గం అందరూ కూడా ఈ దసరా వరకే ఎక్కువ గృహప్రవేశం చేసేట్టుగా మా అధికారులు నిజంగా ఇక్కడ ఉన్న ఎండిఓ కానీ ఎంఆర్ఓ ఏ గారు మిగతా అధికారులు కూడా బాగా యాక్టివ్గా పనిచేసి ఆలయ నియోజకవర్గం Telangana లో నెంబర్ 1 అంటే మొదటి దశలో ఇల్లు కంప్లీట్ చేసిన దశలో ఉంచినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా అశోక్ గారు లక్ష్మి గారు చాలా సంతోషం. ఈ మాదిరినే అందరూ కూడా త్వరితగతిన సొంతింటి కల నెరవేర్చుకోవాలని చెప్పి మేము కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆలేరులో ప్రతి Indiramma ఇల్లు త్వరితగతిన కంప్లీట్ చేయడానికి కృషి చేసినటువంటి గౌరవ కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఆర్డీఓ గారికి, అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
Revanth Reddy గారు.